Praise lord. ఈరోజు వాగ్దానము నూట ఏడవ కీర్తన పదమూడవ వచనము. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారిని ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరంట. మరి ఇశ్రాయేలీలు వారు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఎంతో జాలి చూపించేవాడండి, ఎంతో దయ చూపించేవాడు వాళ్ళ ఎడల. వాళ్ళని శత్రువుల చేతిలో నుంచి విడిపించి వాళ్ళకి విజయాన్ని ఇచ్చేవాడండి దేవుడు. మరి ఈ రోజున ఈ వాగ్దానం ఉంటున్న బిడ్డలారా, కష్టకాలమందు దేవునికి మొరపెడితే దేవుడు ఆ కష్టాల నుంచి, ఆ ఆపదల నుంచి విడిపిస్తాడు. విడిపించి మిమ్మల్ని రక్షించి కాపాడుతాడు. మీకు ఆదరణగా దేవుడు నిలబడతాడు. మరి మీరు ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో దేవునికి మొరపెట్టండి. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు ఏ సమస్యల్లో ఉన్నా మరి మీ సమస్యలు పట్టుకెళ్ళి ఎదుటి మనుషులకు చెప్పడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే అందరం కేవలం నరమాత్రులమే. ఎవరి ఇబ్బందులు, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మరి సర్వాన్ని చూస్తున్న దేవుడు, ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న మనుషుల్ని ఎంతో ప్రేమిస్తున్న దేవుడు, దేవుడికి సమస్తము సాధ్యమే. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్నట్టుగా చేసే సమర్థుడు మన దేవుడైన యెహోవా. కాబట్టి ఆయనను నమ్ముకోండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా యేసు నామంలో ప్రతి సమస్యను ప్రతి సమస్య నుంచి విడిపించు తండ్రి అని దేవుడికి దేవుణ్ణి వేడుకోండి. తండ్రి అయిన దేవుణ్ణి వేడుకున్నప్పుడు మీరు ఆ సమస్యల నుంచి విడిపించబడతారు విడిపించబడతారు. ఇక్కడ మరి ఇశ్రాయేలీలు కూడా అలాగే ఆపదల్లో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారిని విడిపించారండి. అలాగే మరి దావీదు మరి గొల్యాతుని గొల్యాతుని గొల్యాతుపై విజయం సాధించాడు. ఎందుకని? దేవుణ్ణి స్తుతించాడు, దేవునికి మొరపెట్టాడు. ఇంకా చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు దేవుని మీద ఆధారపడినప్పుడు గొప్ప మేలుల్ని పొందుకున్నారనమాట. మరి సారేపతు విధవరాల గురించి మనం తెలుసుకున్నప్పుడు అక్కడ ఆ సారేపతు విధవరాలు ఆ ప్రాంతమంతా కరువుతో నిండిపోయినప్పుడు దేవుడు ఆ బిడ్డను పోషించాడు. ఏలియా అనే ప్రవక్తను అక్కడికి పంపించి ఆ బిడ్డని పోషించాడండి.
మరి ఎంతోమంది హిజ్కియా గోడ తట్టు తిరిగి దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు హిజ్కియా ప్రార్థన విన్నాడు, బాగు చేశాడు, తన యొక్క ఆయుష్ని పెంచాడు. ఈ రోజున ఆర్థిక సమస్య అయినా, అనారోగ్య సమస్య అయినా, ఇంకా ఏ ఇతర సమస్యలైనా సరే, ఏ లోటుపాట్లైనా సరే, మనుషులను ఆశ్రయించుట కన్నా మనుషులు ఆశ్రయించుట కంటే ముందుగా దేవుణ్ణి ఆశ్రయించి దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు మొర వింటాడు, తగిన సమయం నీకు ఉత్తరం ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ఆ సమస్యల నుంచి విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి ఈ వాగ్దానం ద్వారా బలపడ్డారా? దేవుడి వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి యెహోవా, మా దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. నీకు మొరపెట్టే బిడ్డలందరినీ కూడా నీవు ఆపదల్లోంచి విడిపించు దేవుడు నాయన. నాయన, నీకు ఎవరైతే మొరపెడుతున్నారో ఆ బిడ్డల మొరను ఆలకించండి. ఈ వాగ్దానం విన్న బిడ్డలు ఏ స్థితిలో ఉంటూ నాయన తండ్రి నాయన మీకు మొరపెడుతున్నారో తండ్రి నాయన తండ్రి ఏ అపాయంలో ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యల నుంచి బిడ్డలను విడిపించి రక్షించి కాపాడి నాయన నీ నామ మహిమార్థంగా నిలబెట్టుకోమని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి స్థిరపరిచి నాయన మీ మెండైన దేవునితో నింపమని యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.